ఒక అడవిలో కట్టెలు కొట్టుకుని జీవించే నాగయ్య అనే తను గుడిసె వేసుకుని నివసిస్తుండేవాడు. నాగయ్యకు ఒక్కగానొక్క కూతురు కల్పన. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న కల్పన ఎంత ఓర్పుగా నేర్పుగా ఇంటిని దిద్దుకుంటూ తండ్రికి సహాయపడుతూ ఉండేది. కల్పన పొద్దున్నే లేచి ఇంటి పనులన్నీ చేసి రాగి సంకటి తయారు చేసి తండ్రికి పెట్టి తాను తిని తండ్రితో కలిసి అడవంతా తిరిగి ఎండిపోయిన చెట్టు కట్టెలు కొట్టి ఒక మోపుగా తాళ్లతో కట్టి ఇద్దరూ కలిసి అడవికి చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో అమ్మి వచ్చిన డబ్బులతో వంటకు కావలసిన సామాగ్రి కొని సాయంత్రం చీకటి పడకముందే గుడిసెకు చేరుకుని మిగిలిన డబ్బు ఒక గురిగిలో కూతురు పెళ్లి కోసం జమ చేస్తుండేవాడు.
బిడ్డా, గురిగిలో డబ్బులెంత జమ అయ్యాయో ఒకసారి లెక్కపెట్టు. ఆ డబ్బంతా నీ పెళ్లి కోసమే తల్లి. మీ అమ్మ మన నుంచి దూరమై మనిద్దరిని దిక్కులేని వాళ్ళని చేసి వెళ్ళింది. ఎలాగోలా నిన్నొకయ్య చేతిలో పెట్టి నీ పెళ్లి చేస్తే మీ అమ్మకు ఆత్మశాంతి లభిస్తుంది తల్లి. ఒకసారి అవ్వతో నీ పెళ్లి గురించి మాట్లాడాలి. రోజూ వెళదామనుకుంటాను, కానీ ఈ అడవి నన్ను పోనివ్వటం లేదు బిడ్డా.
నాన్న, అవ్వను చూడక చాలా రోజులైంది. రాత్రి కలలోకి వచ్చి ఎన్నో కబుర్లు చెప్పింది నాన్న. పాపం ఒక్కతే ఆ గుడిసెలో బిక్కుబిక్కుమంటూ ఎలా ఉంటుందో ఏమో. అవును నాన్న, నాకో సందేహం. అవ్వ ఒక్కతే అక్కడ ఉండకపోతే వచ్చి మన దగ్గరే ఉండొచ్చు కదా. మనకు అవ్వ తప్ప ఇంకెవరూ లేరు. అవ్వకు మనం తప్ప ఇంకెవరూ లేరాయే. అందరం ఒకే చోట కలిసి ఉంటే బాగుంటుంది కదా నాన్న.
అవ్వని మనం ఎంత రమ్మన్నా ఆ అడవిలో నుంచి కదలదు బిడ్డా. తన భర్త కట్టెలు కొడుతుంటే ఒకరోజు పాము కాటుకు బలయ్యాడు. ఆ రోజు నేనెక్కడికి రమ్మని ఎంతో బ్రతిమిలాడాను. నేనెక్కడకు రాను అన్నది. ఆ గుడిసెలో ఉంటే తన భర్త తన పక్కనే ఉంటాడని ఆ జ్ఞాపకాలను వదిలి రానని చెప్పింది బిడ్డ. నీకు అవ్వని చూడాలనిపిస్తుంది కాదు? రేపొద్దునే వెళ్ళి బిడ్డ, ఒకసారి వెళ్ళి అవ్వ ఎలా ఉన్నదో చూసిరా.
నాన్న, నేను అవ్వ దగ్గరకు వెళితే నీకు రాగు సంగటి ఎవరు చేస్తారు? నీ బాగోగులు ఎవరు చూస్తారు? కట్టెలమ్మడంలో నీకు ఎవరు తోడుంటారు? ఇప్పుడు వద్దులే నాన్న, ఇంకెప్పుడైనా నీకు కూడా వీలైనప్పుడు ఇద్దరం కలిసి వెళ్దాంలే.
నాకే ఇబ్బంది లేదు తల్లి, నాకు ఈ అడవి కొత్తేమీ కాదు. నువ్వు వచ్చే వరకు రాగి సంకటి నేను చేసుకుంటాలే. నువ్వెళ్ళి అవ్వ దగ్గర ఒక వారం రోజులు ఉండిరా. నిన్ను చూసి మీ అవ్వ చాలా సంతోషిస్తుంది. రేపొద్దునే బయలుదేరు బిడ్డ.
కల్పన మర్నాడు అవ్వ దగ్గరకు వెళ్లడానికి సిద్ధం కాగానే కల్పన పెంచుకున్న చిలుక కూడా వెంట బయలుదేరింది. చిలుకను భుజాన పెట్టుకుని బయలుదేరింది.
తల్లి జాగ్రత్త బిడ్డ, రోజు మనం గ్రామాలకు వెళ్లే దారిలోనే వెళ్ళు. మధ్యలో జామకాయలని నేరేడు పళ్ళని వెళ్ళమాకు. ఆ తోపులో పాములు తిరుగుతున్నాయి. ఎడమ వైపుకు అసలెళ్ళొద్దు తల్లి. ఆ గుబురు చెట్లల్లో పులి తిరుగుతుంది. తిన్నగా దారి వెంటనే వెళ్ళు. రామసముద్రం దాటిన తర్వాత కుడివైపు కొబ్బరి తోట పక్క నుంచి అవ్వ ఉండే అడవికే వెళ్ళు. మధ్యలో ఆకలైతే ఎక్కడన్నా చెట్టు కింద కూర్చొని రాగి సంకటి తిని బిడ్డ. ఏమైనా ఇబ్బంది ఎదురైతే పావురాన్ని పంపించు, నేను అక్కడికి వెంటనే వస్తాను.
అలా తండ్రి దారిలో ఎలా వెళ్లాలో జాగ్రత్తలు చెప్పాడు. తండ్రికి భయం లేదని ధైర్యం చెప్పి తన నిచ్చలు చిలకతో కబుర్లు చెప్పుకుంటూ అవ్వ ఇంటికి వెళ్లసాగింది.
ఒసే కల్పన, మీ అవ్వ వాళ్ళ ఇంటి దగ్గర నా కోసం జామ చెట్టు ఉందా? నాకు మాత్రం రోజు పండిన జామకాయలు కావాలి, లేకపోతే నేను ఊరుకోను. తుర్రున మళ్ళీ ఇంటికే వస్తా.
మా అవ్వ ఇంటి దగ్గర చాలా జామ చెట్లు ఉన్నాయి. నీకు కావలసినన్ని జామకాయలు తినొచ్చులేవే. అసలు మా అవ్వ ఇల్లు ఎంత బాగుంటుందో తెలుసా? రోజు మా అవ్వ అలికి ముగ్గులేస్తుంది. చుట్టూ కూరగాయల చెట్లు చాలా ఉంటాయి తెలుసా?
అది సరేలే గాని కల్పన, ఇంతకీ పెళ్ళెప్పుడు చేసుకుంటావే? నీకెలాంటి అబ్బాయి కావాలి? అవును, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నాగతేం కావాలి? అందుకని నువ్వు ఇలాగే ఎప్పటికీ పెళ్లి చేసుకోకుండా నాతోనే ఉండు.
నాకెలాంటి అబ్బాయి కావాలంటే అందగాడు కాకపోయినా ఆస్తి లేకపోయినా మంచి మనసున్న వాడైతే చాలు. నిన్ను వదిలేస్తానని భయపడకు. నువ్వు కూడా నాతోనే అత్తగారింటికి వద్దులే. అలా చిలుకతో కబుర్లు చెప్పుకుంటూ నడుస్తుంటే కల్పనకు శ్రమ తెలియనే లేదు. చూస్తుండగానే అవ్వ గుడిసెకు చేరుకుంది. ఆ సమయంలో అవ్వ జొన్న రొట్టెలు కాలుస్తుంది. కల్పన భుజాల మీద నుంచి చిలక తుర్రున ఎగిరిపోయి అవ్వ ఇంట్లో మంచినీటి కుండ మీద కూర్చుంది.
చుట్టాలు వచ్చామండి, ఇంకో 4 రొట్టెలు ఎక్కువగా కాల్చవ్వా? మీ ఇల్లు భలే బాగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది.
ఓహో, నువ్వు వచ్చావంటే నా మనవరాలు కూడా వచ్చిందన్నమాట. ఏమే చిలక, బాగున్నావా? ఇంతకీ నా కొడుకు కూడా వచ్చాడా? మీరిద్దరే వచ్చారా?
మేం బాగానే ఉన్నామవ్వా. ఇదిగో మీ మనవరాలు వస్తుందిగా, తననే అడుగు. ఈలోపు నేను జామకాయలు తిని వస్తా.
రావే మనవరాల, ఇన్నాళ్ళకి ఈ ముసలి అవ్వ గుర్తొచ్చిందన్నమాట. ప్రయాణం బాగా సాగిందా? మీ నాన్న ఎలా ఉన్నాడే? ఒంట్లో బాగుంటుందా? వేలకు సంకట పెడుతున్నావా లేదా? ఇంతకీ నీకేమైనా పెళ్లి సంబంధాలు చూస్తున్నాడా?
లేక నన్నే చూడమన్నాడా? ఇంకా నయం, నిన్ను చూస్తుంటే ఈ అడవిలో ఏ కోతినో కొండముచ్చునో చూసి కట్టబెట్టేలా ఉన్నావు. అవ్వా, ఇంత అడవిలో ఒక్కదానివి ఎలా ఉంటున్నావే? భయం వేయదా నీకు? నీ ఆరోగ్యం ఎలా ఉందవ్వా? జొన్న రొట్టెలు భలే రుచిగా ఉన్నాయి. ఇంత బాగా ఎలా చేస్తావే? నేను వెళ్ళబోయేలోపు నాకు కూడా జొన్న రొట్టెలు ఎలా చేయాలో నేర్పు. నాకేం భయమే మనవరాలా, ఈ అడవిలో మీ తాతయ్య నేను ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నాము. ఇప్పుడు అసలు ఏమైనా ఎల్లప్పుడూ నా పక్కనే ఉంటాడు. ఇంకో 2 రొట్టెలు తిను.
ఇంటికి ముందొచ్చిన చుట్టాలను వదిలేసి రొట్టెలన్నీ మీ మనవరాలికే పెడుతున్నావు. నన్ను అసలే పట్టించుకోవడం లేదు. ఇట్లా అయితే నేను మా ఇంటికి వెళ్ళిపోతా.
అవ్వా, అదేంటి తాతయ్య కాలం నాటి చెక్క మంచం అటక మీద నుంచి కిందకు ఎందుకు దించినట్టు? నేను వస్తానని నా కోసం ఏర్పాటు చేశావా? ఈరోజు నేను చిలక దాని మీదే పడుకుంటాం. అదంతా పెద్ద కథ. ముందు నువ్వు త్వరగా స్నానం చేసిరాపో, తీరిగ్గా అన్ని చెప్తాను. అసలే నువ్వు పొద్దుటి నుంచి నడిచి నడిచి ఇంత దూరం వచ్చావు. త్వరగా వెళ్ళు. ఆ గుగ్గిలంలో వేడి నీళ్లు ఉన్నాయి, స్నానం చెయ్యిపో. ఆ చెక్క మంచం ఈ అడవి పక్కనున్న పాంచాల దేశ యువరాజు కోసం. ఆయన రోజు మన ఇంటికి వస్తాడు. సాయంత్రం వరకు ఇక్కడే ఉండి జొన్న రొట్టెలు రాగి సంకటి తిని ఆ చెక్క మంచం మీద విశ్రాంతి తీసుకుని సాయంత్రం చీకటి పడకముందే తిరిగి రాజ్యానికి వెళ్లిపోతాడు. అవ్వా, అదేంటే పాంచాల దేశ యువరాజు మన గుడిసెకు రావడమేంటి? నువ్వు పెట్టే జొన్న రొట్టెలు రాగి సంకటి తినడమేమిటి? నాకంతా అయోమయంగా ఉందే, కొంచెం వివరంగా చెప్పు. చెబుతాను విను. పాంచాల దేశ మహారాజు రాజేంద్రుడి భార్య పుష్పలీల ఎన్నో పూజలు వ్రతాలు తర్వాత లేక లేక కుమారుడు స్రవించి కన్ను మూసింది. ఆ కుర్రవాడు పెరిగి యుక్త వయస్కుడైనాడు. పేరు విజయుడు. అయితే విద్యాభ్యాసం పూర్తి చేసుకుని విజయుడు బాధ్యత లేకుండా తిని తిరుగుతున్నాడు. మహారాజు గజేంద్రుడు భార్య మీద దిగులుతో ఆరోగ్యం సరిగ్గా లేక రాజ్యాన్ని రాజ్యభారాన్ని విజయుడికి అప్పగించాలనుకున్నాడు.
నాయనా విజయ్, మీ అమ్మ పోయిన దగ్గర నుంచి నా మనసుకు గాయమై అనారోగ్యం దాపురించింది. ఇప్పుడు నేను మునపట్ల రాజ్యం పరిపాలించలేను నాయనా. అందుకని నువ్వు పట్టాభిషిక్తుడివై రాజ్యాన్ని పరిపాలించాలి నాయనా. నాన్నగారు, ఇలా అంటున్నానని ఏమనుకోకండి. నాకు రాజ్యాధికారం మీద మమకారం లేదు. నాకు నచ్చినట్టుగా ఇలా స్వేచ్ఛగా ఉండటంలోనే ఆనందం లభిస్తుంది నాన్నగారు. అలాగే నాయనా, నీకు నచ్చినట్టుగా స్వేచ్ఛగా ఉండు విజయ్. కానీ నాదొక చివరి కోరిక. నేనెంతకాలం బతుకుతానో నాకే తెలియదు నాయనా. నీ పెళ్లి చూసి చనిపోవాలనుంది. అందుకని వీలైనంత త్వరగా స్వేచ్ఛగా దేశం మొత్తం తిరిగి నీకు నచ్చిన అమ్మాయిని చేసుకొని తిరిగి వచ్చి సింహాసనం అధిష్ఠించు నాయనా.
మహారాజు ఎందుకలా అన్నాడో నాకు తెలుసులే. పెళ్లి మీద మోజుతోనైనా రాజ్యభారం వహిస్తాడని మహారాజు గజేంద్రుడి ఆశ, అంతే కదూ అవ్వా?
అవును, భలే కనిపెట్టావు చిలక.
అలా తండ్రి ఆజ్ఞతో అమ్మాయిని చూడటానికి రాజ్యంలోకి వెళుతున్నాడని చెప్పి రోజూ పొద్దున్నే ఈ అడవిలోకి వచ్చి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటాడు. ఇది సంగతి మనవరాలా. ఆ దొరగారికి రోజూ నచ్చినవి వండి వడ్డించినందుకేనేమో ఇలా చిక్కిపోయావు. లేదే, తినటానికి కావలసినవన్నీ ఆ విజయ్ బాబే తీసుకువస్తాడు. ఆ బాబు వచ్చినప్పుడల్లా నాకు మధ్యాహ్నం వంట చేసే బాధ తప్పింది. విజయ్ తెచ్చిన తినుబండారు నాకు కూడా ఇస్తాడు. ఎంచక్కా కడుపు నిండా లాగించేస్తాను. అలా అవ్వ చెప్పిన విజయుడి కథ ఆసక్తితో విన్న కల్పనకు ఆ రాత్రి నిద్ర పట్టలేదు. అసలు విజయుడు ఎలా ఉంటాడు, ఒకసారి చూడాలని ఉంది అని అలా ఆలోచిస్తుంటే ఇంకో పక్క పాతకాలపు చెక్క మంచంలో నల్లులు ఉండి కుడుతున్నాయి. అలా ఆ రాత్రి గడిచింది. అవ్వా, ఇంకా రాజకుమారుడు రాలేదేంటి? రాజకుమారుడంటే చక్కటి రూపంతో ఉంటాడు. ఎప్పుడు పరిచారికలతో సేవ చేయించుకుంటాడు. బంగారం మంచం మీద పడుకుంటాడు. అంత సుకుమారంగా ఉన్న యువరాజు ఈ నల్లులున్న చెక్క మంచం మీద ఎలా పడుకుంటున్నాడే, తలుచుకుంటేనే భయమేస్తుంది. ఇంకా కొద్దిసేపట్లో వస్తాడే. రాజ్యభారం మోయడం కన్నా ఈ నల్లుల బాధే నయంగా ఉందేమో. వెంటనే కల్పన బూజు దులిపింది. ఇల్లంతా శుభ్రం చేసింది. తోటలో ఉన్న పూలు తెచ్చి గదిని అలంకరించింది. కిటికీలకు తెరలు అమర్చింది. నల్లులు పోయేట్లు మంచాన్ని తెచ్చి ఎండలో పెట్టింది. మధ్యాహ్నం సమయంలో గుర్రం మీద రాజకుమారుడు వచ్చాడు.
ఉసే కల్పన, మగ పురుగు వస్తున్నాడు, నువ్వు వెళ్ళి వెనక గదిలో దాక్కోపో, తొందరగా వెళ్ళు.
అవ్వా, నేనిక్కడికే వచ్చానా లేక వేరే ప్రదేశానికి వెళ్ళానా? పాతకాలపు ఇల్లు ఇంత అందంగా వన్నె తెచ్చిన వాళ్ళెవరు? నువ్వే ఇలా అలంకరించావా అవ్వా?
లేదు నాయన, నాకు ఇంత ఓపిక ఎక్కడుంది? నిన్న నా మనవరాలు కల్పన ఊరు నుంచి వచ్చింది. ఇదంతా దాని పనే నాయన. ఇదిగో ఈ చిలక కూడా దానితో పాటే వచ్చింది.
ఆహా, నీ ఇంటిని నమ్మశక్యం కాని విధంగా ఇంత అందంగా మార్చిన నీ మనమరాలిని ఒక్కసారి చూడాలని ఉందవ్వా. ఏది ఒకసారి నాకు చూపించవు?
అయ్యో, అంత తొందరపడకు యువరాజా. మా కల్పనను చూడాలంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. మరి అంత తొందరైతే ఎలా యువరాజా? కొంచెం ఓపిక పట్టు.
చిలుక విచిత్రమైన మాటలకు యువరాజు మురిసిపోయాడు. వెంటనే తాను తెచ్చిన తినుబండారాలను అవ్వకిచ్చాడు. అవ్వ వాటిని లోపలికి తీసుకుపోయి కల్పనకు ఇచ్చింది. కల్పన తినుబండారాల రుచి చూసి తాను చేసిన రాగి సంకటి యువరాజుకి పెట్టమని చెప్పింది. ఏనాడు రాగి సంకటి రుచి ఎరగని యువరాజు లొట్టలు వేసుకుంటూ తినసాగాడు.
ఆహా, ఈ వంటకం చాలా అద్భుతంగా ఉంది. మా అంతఃపురంలో ఇంత రుచికరమైన వంటకం ఈనాటి వరకు ఎవరూ తయారు చేయలేదు. ఆహా, ఏమి రుచి! తిన్నా కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది.
మా కల్పన ఇంకా చాలా రుచికరమైన వంటకాలు తెలుసు నాయన. చాలా బాగా తయారు చేస్తుంది. తమరు ఒకసారి తింటే జీవితంలో మర్చిపోరు.
అలాగా? అయితే వంటల్లో ఇంత ప్రావీణ్యం ఉన్న మీ కల్పనను వెంటనే అభినందించవలసినదే. ఇంతకు కల్పన ఎక్కడ ఉన్నది?
అబ్బే, లాభం లేదు యువరాజా. మా కల్పనను చూడాలంటే కాలం కలిసి రావాలి, అంత సులభం కాదు.
అలా రాజకుమారుడు ఆ రోజు సాయంత్రం వరకు అవ్వ ఇంట్లో ఉన్నాడు. తాను తెచ్చిన తినుబండారాలు తిని కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని సాయంత్రం తిరిగి గుర్రం మీద కోటకు వెళ్లిపోయాడు. మర్నాడు మధ్యాహ్నం గుర్రం వేసుకుని తినుబండారాలతో అవ్వ ఇంటికి వచ్చాడు. ఆ సమయంలో కల్పన తోటలో పువ్వులు కోస్తూ ఏదో పాట పాడుకుంటూ ఉంది.
ఆహా, ఎంత మధురమైన కంఠస్వరం, ఎంతటి సహజ సౌందర్యం! ఇంత అందాన్ని, మధురమైన కంఠస్వరాన్ని ఎన్నడూ చూడలేదు.
ఆ మాటలు విన్న కల్పన తల తిప్పి యువరాజు వైపు చూసి సిగ్గుతో తల వంచుకుని ఇంట్లోకి వెళ్లిపోయింది.
అవ్వా, నువ్వేమనుకోకపోతే నిన్నో విషయం అడగాలనున్నది. అవ్వా, నేను ఎంతోమంది స్త్రీలను చూశాను, కాని కల్పన లాంటి మంచి మనసు, పెద్దవాళ్ల పట్ల తనకున్న గౌరవం, సహజ సిద్ధమైన అందం, అద్భుతమైన కంఠస్వరం నాకు చాలా బాగా నచ్చాయి. మీకు అభ్యంతరం లేకపోతే నేను కల్పనను వివాహం చేసుకుంటాను.
నాయనా, ఈ విషయంలో నేనేమీ చేయలేను. కల్పన ఒప్పుకుంటేనే పెళ్లి. ముందు కల్పనను అడిగి తన నిర్ణయమేంటో మీకు చెబుతాను. అవ్వ ఆ రోజు సాయంత్రం యువరాజు వెళ్లిపోయిన తర్వాత కల్పనకు యువరాజు మనోగతం వివరించింది. సంగతి విన్న కల్పన ముందు నిర్ఘాంతపోయింది. ఆ రోజు రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. అవ్వా, రాత్రంతా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. ఏంటంటే, యువరాజుని నేనొక ప్రశ్న అడుగుతాను. నేను కోరుకున్న జవాబు చెప్పగలిగితే అతనిని వివాహమాడతాను. మర్నాడు రాజకుమారుడు రాగానే కల్పనకు విషయం చెప్పానని, అయితే కల్పన మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటుందని, దానికి మీరు చెప్పిన సమాధానం తనకు నచ్చితేనే పెళ్లి చేసుకుంటానన్నది. యువరాజు కల్పన ఉన్న గదిలోకి వెళ్ళాడు.
కల్పన, మన పెళ్లికి నీకున్న అభ్యంతరాలు ఏంటి? నువ్వు అడగాలనుకున్న ప్రశ్నలేంటి? నీకేమైనా అనుమానాలున్నాయా నా మీద? చెప్పు కల్పన, చెప్పు.
యువరాజా, నా ప్రశ్న ఏమిటంటే, మీ నాన్నగారు మన పెళ్లికి అంగీకరించకపోతే మీరేం చేస్తారు? తండ్రిని ఎదిరించి పెళ్లి చేసుకుంటారా? తండ్రిని ఒప్పించి పెళ్లి చేసుకుంటారా? తండ్రి వద్దంటే వెళ్ళి పెళ్లి మానేస్తారా? యువరాజు చెప్పిన సమాధానం విని సంతృప్తి చెందిన కల్పన వెంటనే యువరాజు మెడలో పూలమాల వేసింది. ఇదంతా చూస్తున్న అవ్వకు కల్పన అసలు ఏం ప్రశ్న అడిగింది, దానికి యువరాజు ఏం సమాధానం చెప్పాడని కల్పనను రహస్యంగా అడిగింది. అవ్వా, నేను ఒక మామూలు కట్టెలు కొట్టుకుని జీవించే పేదదానిని, పేదవాడి కూతురును. నాకు రాజాంతపురంలో సేవకుడైన నాకు తగినవాడే అయితే రాజకుమారుడంతటి వాడు తనకు తాను నన్ను పెళ్లాడుతాడా అని చెప్పాడు. అందుకే నన్ను పెళ్లి చేసుకుని రాజ్యభారం వహించడానికి తగిన శక్తి, వివేకం కలవాడా కాదా అని తెలుసుకోవాలని మూడు ప్రశ్నలు ఒకే ప్రశ్నగా అడిగాను. తండ్రి మాటను కాదనలేని వాడిని సొంత వ్యక్తిత్వం ఉండదు. తండ్రికి ఎదిరించి అన్ని వదిలేసి వాడికి తండ్రి మీద గౌరవం కాని రాజ్యం మీద బాధ్యత, మమకారం లేనట్టే. కాని విజయ్ తండ్రిని ఒప్పించి నచ్చ చెప్పగలుగుతానన్నాడు. అది చాలా మంచి లక్షణం. ఎదుటి వారిని నొప్పించకుండా ఒప్పించగలవాడే చాలా గొప్పవాడు.
అందుకే వివాహానికి ఒప్పుకున్నాడు. ఇంటికి వెళ్ళాక నాన్నకు కూడా విషయం చెప్పి ఒప్పిస్తాను. కల్పన చెప్పిన విశ్లేషణ విన్న అవ్వకు మతిపోయింది. తన మనవరాలు తెలివితేటలకు, వ్యక్తిత్వానికి ఎంతో మురిసిపోయింది. ఒక శుభముహూర్తాన కల్పనకు విజయ్కు మహారాజు ఘనంగా వివాహం జరిపించాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.